లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Super star Mahesh Babu నటిస్తోన్న భారీ క్రేజీ మూవీ guntur karam. ఈ చిత్రంలో మహేష్కు జంటగా క్రేజీ హీరోయిన్ శ్రీలీల నటిస్తోంది. ఈ సినిమాను ఆగస్టులో రిలీజ్ చేయాలి అనుకున్నప్పటికీ కథపై కసరత్తు బాగా చేయాల్సి రావడంతో సంక్రాంతికి విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారు. అయితే షూటింగ్ చేస్తున్న టైంలో అనుకునే అడ్డంకులు రావడంతో ఇంకా షూటింగ్ స్టేజ్లోనే ఉంది guntur karam. అయితే ఈ సినిమా కోసం మహేష్ శ్రీలీలపై ఓ పాటను చిత్రీకరించడానికి ప్లాన్ చేశారు. శ్రీలీల MBBS చదువుతోంది. డిసెంబర్ 19 నుంచి 24 వరకు ముంబైలో ఎగ్జామ్స్ రాయాల్సి ఉంది. హైదరాబాద్లో ఏమో శ్రీలీల సాంగ్ షూటింగ్లో జాయిన్ కావాల్సి ఉంది. అయినప్పటికీ ఎగ్జామ్స్ రాయడానికి పాప ముంబై వెళ్ళిందట. కానీ సాంగ్ వెంటనే కంప్లీట్ చేయాలని వచ్చేయమని మేకర్స్ గట్టిగా కోరడంతో మహేష్ మూవీ కోసం పరీక్షలను త్యాగం చేసేసిందట ఈ అమ్మడు. ఈ పరీక్షలను 3 నెలల తర్వాత 6 నెలల తర్వాత రాయాల్సి ఉంటుందట. గురువారం శ్రీలీలపై పాటకు సంబంధించిన సీన్స్ షూట్ చేశారు. శుక్రవారం, శనివారం ఈ సాంగ్ షూటింగ్లో మహేష్ జాయిన్ కానున్నాడని సమాచారం. sitara సంస్థలో ఈ అమ్మడు వరుసగా సినిమాలు చేస్తుంది. దీంతో ఈ సంస్థతో మంచి అనుబంధం ఏర్పడింది. పైగా ఇది super star mahesh babu cinema. సంక్రాంతికి రావాలని టీం అంతా చాలా కష్టపడుతున్నారు. అందుకని శ్రీలీల ఈ నిర్ణయం తీసుకుందట. ఇక చకచకా సాంగ్ షూట్ కంప్లీట్ చేసి ప్రమోషన్స్ వీలైనంత త్వరగా స్టార్ట్ చేయాలని మేకర్స్ డిసైడ్ అయ్యారు. 2 ట్రైలర్స్ రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. అయితే కొత్త సంవత్సరంలో ఈ ట్రైలర్స్ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి super star ఈసారి ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.